క్రిస్టియన్ పేట, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వివిధ వ్యాధులపై చికిత్స పొంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కావలి నియోజకవర్గంలోని 696 మందికి ఇప్పటి వరకు 6,17,48,841 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చామని కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చెప్పారు. ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో 57 మంది లబ్ధిదారులకు 37,22,710 రూపాయల చెక్కులు అందజేశారు. రాష్ట్రంలోనే సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో కావలి ప్రథమమన్నారు. వైద్యానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారు. మొత్తం 1000 అప్లికేషన్లు వచ్చాయని, వాటిలో ఇప్పటి వరకు 696 మందికి ఇచ్చామన్నారు. మిగిలిన వారికి కూడా త్వరలోనే అందజేస్తామని ఎమ్మెల్యే తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కావలి నియోజకవర్గంలోని అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల కంటే ఎక్కువ పథకాలు ఇస్తున్నారన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ పంపిణీలో ప్రథమ స్థానంలో ఉందన్నారు.
మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని 15 నెలల కాలం నుంచి పరిపాలిస్తున్నటువంటి తరుణంలో ఎన్నో విపత్కర పరిస్థితుల నుంచి రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు ప్రయత్నం చేస్తూ ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బంగారు రాష్ట్రంగా మలుపు తిప్పేందుకు నిరంతర శ్రామికుడు, నిరంతర కష్టజీవి, నిరంతరం మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని మన అందరం కూడా ఈ సందర్భంగా కొనియాడుతూ, యువ నాయకుడు, తాతకు మించిన మనవడు, తండ్రికి మించిన తనయుడుగా ఈరోజు ఎదిగి రాజకీయాల్లో తనకంటూ ఉనికిని తెచ్చుకొని ప్రతిపక్షాలని అందరినీ నోర్లు మూపించి ఈరోజు ప్రపంచం అంతా కూడా తన వైపు చూసే విధంగా మలుపు తిప్పుకున్న యువనాయకుడైనటువంటి లోకేష్ నాయకత్వంలో ఈరోజు మన విశాఖపట్నానికి ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక మైలురాయిలుగా ఉండబోయేటువంటి గూగుల్ టెక్ ఏ సంస్థని ఆంధ్రప్రదేశ్కి తెచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి సందర్భంగా కావలి నియోజకవర్గం తరపున, కావలి నియోజకవర్గ ప్రజల తరపున, కార్యకర్తల తరపున మనందరం కూడా వారికి అభినందించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం. ఇది అందరికీ అర్థమయ్యే విషయం కాదు. దేశానికి స్వతంత్రం 1947లో వచ్చిన ఆనందంగా అంటే ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని కాదని, ముఖ్యంగా దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలను కాదని ఈరోజు ఆంధ్రప్రదేశ్కి రాగలిగింది అంటే ఇది గూగుల్ సంస్థ, అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమవుతుంది. ఎందుకంటే రాక్షస ప్రభుత్వం పరిపాలించింది 5 సంవత్సరాల పాటు. ఈ 5 సంవత్సరాలలో రాక్షస ప్రభుత్వంలో ఫ్యాక్టరీస్ని మూసేపించారు, ఇండస్ట్రియలిస్ట్ని భయపెట్టారు. దీంతో అమర్ రాజా బ్యాటరీస్ ఈరోజు తెలంగాణకి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంతోమంది మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉద్యోగాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. అటువంటి తరుణంలో దేశంలో ఏ ఇండస్ట్రియలిస్ట్ కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి భయపడుతున్నటువంటి తరుణంలో నేనున్నాననే నమ్మకాన్ని కల్పించి ఈ రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా ఎల్లవేళలా కంపెనీలన్నింటినీ కూడా స్వాగతిస్తారు. రాబోయే పరిపాలన అంతా కూడా సుస్థిరమైన పరిపాలనకి ప్రజలు ఓట్లేస్తారు, మంచి ప్రభుత్వాన్ని ఆదరిస్తారు. రాక్షస ప్రభుత్వాన్ని తరిమి కొట్టిన ప్రజలు ఇంక జీవితంలో కూడా రాక్షసుల్ని మళ్ళా రానివ్వరని నమ్మకాన్ని ఇచ్చి ఈరోజు ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు పరుగులిడే విధంగా, ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా ఈరోజు కొన్ని వందల ఇండస్ట్రీల్ని మన ఆంధ్రప్రదేశ్కు తీసుకొస్తున్నారు. ముఖ్యంగా మన కావలి ప్రజలందరూ కూడా గర్వపడాల్సినటువంటి విషయం, జీవితంలో మన తల్లిదండ్రులు 2 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాలు ఇస్తేనే తల్లిదండ్రుల మీద మనం ఎంత ప్రేమను పెంచుకున్నామో అంతకంటే పెద్ద తండ్రిగా, విశ్వానికే తండ్రి అయినటువంటి విష్ణువులాగా ఈరోజు మన కావలి నియోజకవర్గానికి బీపీసీఎల్ ఇచ్చి ఈరోజు 1,15,000 కోట్ల రూపాయలు ఇక్కడ మన కావలి నియోజకవర్గంలో పెట్టుబడి పెట్టే విధంగా మన కావలికి కూడా ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చెందే విధంగా కష్టపడుతున్నటువంటి చంద్రబాబు నాయుడు. ఇవన్నిటికీ రావడానికి కారణం ఆయన మీద నమ్మకం. ఒకప్పుడు 2019 నుంచి 24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక్క ఇండస్ట్రీ కూడా ఆంధ్రప్రదేశ్ రావడానికి భయపడితే ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో యువ నాయకుడైన లోకేష్ గారు ఎప్పుడైతే ఇండస్ట్రియల్ మినిస్టర్గా పగ్గాలు తీసుకున్నాడో నాటి నుంచి నేటి వరకు కూడా నిరంతరం కూడా ఈరోజు మనకి ఇండియాకు వస్తున్నారు, ఇండియాలో ఉన్న ఆంధ్రప్రదేశ్ అమరావతికి వస్తున్నారు, ముఖ్యమంత్రిని కలుస్తున్నారు, ఇండస్ట్రీస్ కోసం పరితపిస్తున్నారంటే ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ రోజున కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో జిఎస్టీని తగ్గించారు. బహుశా ప్రపంచంలో ఏ దేశంలో కూడా ట్యాక్సులు పెరుగుతూ పోవటమే మనం చూసాము, కానీ ఎప్పుడు కూడా ట్యాక్సులు తగ్గించినటువంటి పరిస్థితి అంటూ జరిగిందంటే ఇటీవల కాలంలో మోడీ నాయకత్వంలోనే జరిగింది, అది చంద్రబాబు నాయకత్వంలో జరిగిందనే విషయాన్ని కూడా చేస్తున్నాం. అంటే ఇవన్నీ మన జీవిత సోపానానికి ఒక దారి తీసేటువంటి తరుణంలో ఈ 15 నెలల కాలంలో ఇండస్ట్రీని ఆంధ్రప్రదేశ్కి తీసుకొస్తూ, ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో దామారం ఎయిర్పోర్ట్కి రేపు నవంబర్ 7వ తేదీన టెండర్లు పూర్తవుతున్నాయి. 7వ తేదీన తర్వాత టెండర్లు ఓపెన్ చేస్తే ఏదో ఒక కంపెనీకి ఇస్తే బహుశా ఫిబ్రవరి నుంచి కూడా ఈ రోజు మనకు దామారంలో ఎయిర్పోర్ట్ రాబోతుంది. బీపీసీఎల్ కూడా ఫిబ్రవరి మార్చిలో శంకుస్థాపనకి మోడీ గారిని తీసుకునే విధంగా వచ్చే విధంగా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ కూడా జరుగుతుంది. రామాయపట్నం పోర్టు పూర్తి అవుతుంది. ఇండో సోలార్ కంపెనీలు వస్తున్నాయి, జేఎస్డబ్ల్యూ కంపెనీ వస్తుంది, మళ్ళీ ఒక లాజిస్టిక్ కంపెనీ ఒకటి వచ్చింది. ఇన్ని కూడా కావలికి రెండు వైపులా, ఒకటి దక్షిణ వైపు, రెండు ఉత్తర వైపు, రెండు కావలిని కాపు కాసుకునే విధంగా ఈరోజు ఇండస్ట్రియల్ ప్రగతి చంద్రబాబు నాయకత్వంలో మన కావలికి వస్తుంది. అటువంటి తరుణంలో ఒక ఇండస్ట్రీలే కాదు, ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి, మానవ విలువలు పెంచాలి, మనుషులకి ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు నేను అండగా ఉండాలని నమ్మకాన్ని కల్పించేందుకు ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు కుటుంబానికి 25 లక్షల రూపాయల వరకు బీమా పథకాన్ని కూడా ఈరోజు అమలు చేయబోతున్నారు. దానికి సంబంధించినటువంటి అడుగులు ముందుకు వేయటం జరిగింది. అతి తొందరలోనూ ప్రతి ఇంటా కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వ్యక్తికి 2.5 లక్షల రూపాయల లెక్కన ఏ రకమైన జబ్బు వచ్చినా కూడా ఇప్పుడు ఈ డబ్బులకి ఇబ్బంది పడకుండా, ఆరోగ్యశ్రీ మీద ఆధారపడకుండా డైరెక్ట్ గా చెప్పిన దగ్గరికి పోయి ఆపరేషన్ చేయించుకుంటే 2.5 లక్షల రూపాయల వరకు ఫ్రీగా ప్రతి వ్యక్తికి, ఆ కుటుంబంలో 10 మంది ఉంటే 10 మందికి 2.5 లక్షల లెక్కన 25 లక్షల సంవత్సరానికి జీవిత బీమా ఇచ్చే విధంగా ఈ రోజున వాళ్ళ లైఫ్ కి ఒక గ్యారంటీ ఇచ్చే విధంగా డబ్బులు ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నా కూడా జబ్బు చేసే టైంకి సమయానికి డబ్బులు లేక చాలా ప్రాణాలు కోల్పోతుంటే ఆ టైంలో మనం అండగా ఉండాలని ఈరోజు మీ అందరి కోసం, మన అందరి కోసం, మన భవిష్యత్తు కోసం ఇచ్చినటువంటి చెక్కులు ఈరోజు మళ్ళా పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా 360 చెక్కులు ఇంకా తొందరలో రావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా అవి కూడా అందరికీ వచ్చి తీరుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా కూడా ఎవరైనా మేజర్ ఆపరేషన్లు చేయాల్సి వచ్చి ఎమర్జెన్సీ అయితే ఎల్ఓసి కోసంగా మీరు హాస్పిటల్ నుంచి కానీ తెచ్చుకుంటే విత్ ఇన్ the 36 అవర్స్లోనే 1.5 రోజుల్లోనే నిధులు కూడా ఈరోజు మంజూరు చేసే విధంగా ఎల్ఓసి కూడా ఇప్పించడం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ మంచి ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి. దేవుడి దగ్గర మనం దీపం వెలిగించి రోజు దేవుడికి దండం పెట్టేటప్పుడు ఈ దేశంలో మోడీ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఇంకా ఎక్కువ కలకాలం ఈ దేశానికి పరిపాలన అందించే విధంగా వాళ్ళకి ఐశ్వర్యాన్ని, అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆరోగ్యాన్ని ప్రసాదించమని మనందరం కూడా దేవుణ్ణి కోరుకోవాలి. చేతులెత్తి నమస్కరించాల్సినటువంటి వ్యక్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు ఉన్నంతకాలం ఈ భారతదేశం ఎప్పుడు కూడా ముందుకు పోతుంది, రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందనే విషయాన్ని మనం గుర్తించాలనేటువంటి సందర్భంలో మేము అందరం కూడా తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి బాధ హృదయమైనటువంటి బాధతో ఈరోజు ఒక యువ నాయకుని కోల్పోయినందుకు అందరం కూడా మనం సంఘీభావంగా ఉండాలి, సంతాపం తెలియచేయాలని మరొకసారి అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number 15, railway road, Kavali, Nellore జిల్లా. Proprietor Abid Khan, cell number 9849640350. ముఖ్య గమనిక, CMD news సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.